ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కి స్వాగతం. tirumala tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ముందుగా లేటెస్ట్ అప్డేట్స్ tirumala tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అన అయినటువంటి T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేట్ అండి. T T D March two thousand twenty four కోసం స్థానిక ఆలయాల సేవా కోటాను బుక్ చేయడు బుక్ చేయించడానికి చేయడానికి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటుంది. అనగా tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి స్థానిక ఆలయాల్లో మార్చి నెలకు సంబంధించినటువంటి కోటా అనేది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. సోమవారం ఇరవై ఆరవ తేదీ భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుంది. ఆ సమయానికి ఇక్కడ క్లిక్ చేయండి అనే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే మీకు ఆ పేజీకి డైరెక్ట్ తీసుకెళ్తుంది. లేదు ఇక్కడ మరిన్ని సేవలు మోర్ స మోర్ సర్వీసెస్ అన్న చోట క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని సేవలు వరుసగా వస్తాయండి. ఇక్కడ వరుసగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు, గోవిందరాజస్వామి ఆలయం tirupati, ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అప్పలాయగుంట, సూర్యనారాయణ దేవాలయం తిరుచానూరు, శ్రీనివాస దేవాలయం తిరుచానూరు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీనివాస మంగాపురం, కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్ట గ్రా ఒంటిమిట్ట, కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నారాయణవనం, వేదనారాయణ స్వామి దేవాలయం నాగులాపురం, కోదండరామస్వామి దేవాలయం tirupati. ఇలా ఇక్కడ సుమారుగా పది దేవాలయాలు ఉంటాయండి. కపిలేశ్వర స్వామి దేవాలయం tirupati, ఇలా పది పదకొండు దేవాలయాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన ఈ ఆలయాలలో మార్చి నెలలో ఆర్జిత సేవల్లో భక్తులు పాల్గొవాలి అనుకునేవారు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ tirumala tirupati దేవస్థానం వెబ్సైట్లో మీ మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి ఈ సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. మీరు ఆ రోజు ఈ మీరు ఏ దేవాలయంలో పాల్గొవాలి అనుకుంటున్నారో ఆ దేవాలయం మీద ఐకాన్ మీద క్లిక్ చేసేయాలి. ఉదాహరణకి నేను పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఓటీపీ ద్వారా ప్రవేశించాలండి. నేను ఓ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసి లాగిన్ అవుతాను.
నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసి ఓటీపీ పొందిన తర్వాత ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన తర్వాత శ్రీ పద్మావతి అమ్మవారి సేవ టెంపుల్ తిరుచానూరు, ఇక్కడ సేవా పేరు ఉంటుంది. సేవను సెలెక్ట్ చేసుకోవటం, ఇక్కడ ఆల్ సేవ అన్న చోట పద్మావతి అమ్మవారి ఆలయంలో ఏ ఏ సేవలు ఉన్నాయి అని వరుసగా ఒకసారి చూద్దాం. ఇక్కడ సుప్రభాతము, శుక్రవారం సుప్రభాతం, కళ్యాణోత్సవం, అష్టదళ పాద పద్మారాధన సేవ, తిరుప్పావడ సేవ, వస్త్రాలంకరణ సేవ, అభిషేకము, లక్ష్మీ పూజ, అష్టోత్తర శతకల పూజ, కలశాభిషేకం, ఇలా పూజలు వరుసగా ఉంటాయండి. రోజువారీ పూజలు సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం సేవలు, తిరుప్పావడ సేవ గురువారం ఉంటుంది, వస్త్రాలంకరణ సేవ ఉంటుంది. అలా ఏ రోజుకు సంబంధించిన సేవలు ఆ రోజుకు సంబంధించిన సేవలు ఉంటాయి. వాటితో పాటు ప్రతిరోజు చేసే సేవలు ఉంటాయి. వారానికి ఒకసారి చేసే సేవలు ఉంటాయండి. మూడు నెలలకు ఒకసారి చేసే సేవలు ఉంటాయండి. ఇలా ఆ నెలలో ఏ ఏ సేవలు ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలండి. ఇక్కడ మార్చి నెలలో ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి బ్లూ కలర్లో ఉంది. ఏప్రిల్ మే కూడా విడుదల చేయలేదు కాబట్టి బ్లూ కలర్లో ఉంది. ఫిబ్రవరిలో రిలీజ్ చేశారు. ఇక్కడ రెడ్ మార్క్ చూపిస్తుంది, అన్ని ఫుల్ అయిపోయినాయి ఈ సేవలు. అలాగే మరొక దేవాలయం చూపిస్తాను. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుచా శ్రీనివాస మంగాపురం, దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్ అనే సేవలో ఫిబ్రవరి నెలకు సంబంధించిన సేవలు ఇంకా ఉన్నాయండి. ఏ ఏ సేవలు ఉన్నాయో ఒకసారి ట్వంటీ సెవెన్ మీద క్లిక్ చేద్దాం. ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి కళ్యాణం కంకణం సేవ ఇరవై ఐదు టికెట్లు అందుబాటులో ఉన్నాయి. కళ్యాణ కంకణం యొక్క కాస్ట్ ఇరవై రూపాయలు ఒక మనిషికి ఎంటరు. స్వర్ణ పుష్పార్చన సేవా టికెట్లు పదిహేను అందుబాటులో ఉన్నాయి. ఇద్దరు ప్రవేశించవచ్చు. ఐదు వందల రూ పదహారు రూపాయల టికెట్ ధర. అలాగే కళ్యాణోత్సవం టికెట్ ఉదయం పది గంటల జరుగుతుంది. ఈ టికెట్ ధర ఐదు వందల రూపాయలు, ఇద్దరికి ప్రవేశం. అలాగే వేద ఆశీ ఆశీర్వచన టికెట్ యాభై టికెట్లు ఉన్నాయి. టికెట్ ధర ఐదు వందల రూపాయలు. ఇద్దరు వ్యక్తులు ప్రవేశించ ప్రవేశించవచ్చండి. ఇద్దరికి ఎంట్రీ ఉంది. మీరు ఏ సేవకు కావాలో ఆ సేవ మీద క్లిక్ చేసి, ఉదాహరణకి నేను వేద ఆశీర్ ఆశీర్వచనం క్లిక్ చేశాను. టికెట్ ధర ఐదు వందల రూపాయలు. దాని మీద చేసి ఇక్కడ కంటిన్యూ మీద కొనసాగించమని ఆప్షన్ చేస్తే ఇక్కడ మీరు ఏ తేదీకి సేవ బుక్ చేశారో, ఏ ఆలయంలో ఈ సేవ ఉంటుందో, సేవ యొక్క పేరు, టికెట్ల సంఖ్య, డబ్బులు అని ఉంటాయండి. ఇక్కడ జనరల్ డీటెయిల్స్, సాధారణ వివరా వివరాలు మీరు కంప్లీట్ పూర్తి చేయాలండి. మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, ఏ కంట్రీ, ఏ స్టేటు, ఏ డిస్టిక్, పిన్ కోడ్, మీ పేరు, ఏజ్, మీరు మేలా ఫీమేలా, మీరు ఆధార్ కార్డు అప్లోడ్ అయి అప్లోడ్ ఆధార్ కార్డు నెంబరు, ఐడిగా ఆధార్ కార్డును సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఒకరైతే ఒకరికి, ఇద్దరైతే ఇద్దరికి డీటెయిల్స్ కంప్లీట్గా పూర్తి చేసిన తర్వాత స్టార్ మార్క్ పెట్టిన ప్రతిదీ కూడా కంప్లీట్గా ఫిలప్ చేయాలండి. చేసిన తర్వాత కంటిన్యూ కొనసాగించు అనే దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది. మీరు పేమెంట్ చేసి ఆ సేవా టికెట్ను డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని సేవలో పాల్గొనవచ్చండి. ఇలా అసలు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీనివాస మంగాపురంలో ఏ ఏ సేవలు ఉన్నాయో దాని మీద క్లిక్ చేద్దాం. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవం సేవ, కళ్యాణ కంకణం, వేదాశీర్వచనం, స్వర్ణ పుష్పార్చన, అష్టోత్తర శతకలశాభిషేకం, తిరుప్పావడ సేవ, మూలవర్లకు అభిషేకం, వస్త్రాలంకరణ సేవ, ఇలా ఇన్ని సేవలు ఉన్నాయండి. ఈ సేవల్లో మీరు ఏ సేవలో పాల్గొనాలనుకుంటారో ఆ సేవ సేవా టికెట్ ధరను చెక్ చేసుకొని సేవలో పాల్గొనవచ్చండి. మరొక దేవాలయం చూపిస్తాను. అలాగే గోవిందరాజు స్వామి ఆలయం tirupati. Govindaraju స్వామి ఆలయంలో ఏ ఏ సేవలు ఉన్నాయి? కుంకుమార్చన, వేద ఆశీర్వచనం, ఊంజల్ సేవ, ఈ మూడు సేవలు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. అలే అలాగే అప్పలాయకుంటలో ఏ ఏ సేవలు ఉన్నాయి? ఈ ఈ దేవాలయం స్లాట్స్ లేవంట. ఇలా తెలుసుకొని మీరు ఆ సేవల్లో పాల్గొనవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్న శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.